హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. PM Kisan డబ్బులు మీకు అంద రాలేదా? అయితే త్వరగా ఇలా చేయండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. PM Kisan Yojana దేశంలోని ఆర్థిక బలహీనంగా ఉన్న రైతులకు ఆర్థికంగా పునరుద్ధరించడానికి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో తీసుకొచ్చిన ప్రముఖ పథకమే. ఈ పథకం కింద అర్హత ఉన్న రైతులకు ఏడాదికి ఆరు వేలు ఆర్థిక సాయాన్ని అందించడం జరుగుతుంది. ఈ మొత్తాన్ని మూడు వాయిదాల దశలుగా రెండు వేల చొప్పున చెల్లించడం జరుగుతుంది. ఈ మొత్తం నేరుగా రైతు ఖాతా బ్యాంకులోకి జమ పడుతుంది. పూర్తిగా పారదర్శకంగా ఉండే విధంగా రూపొందించారు. ఒకటి, PM Kisan స్కీమ్ కింద వాయిదాల రద్దు కారణంగా ఎలా తెలుసుకోవాలి? రెండు, రైతులకు PM Kisan వెబ్సైట్ దరఖాస్తులు తిరస్కరణ వివరాలు పరిశీలించే విధానం. మూడు, PM Kisan Samman Nidhi పథకంలో అర్హత ప్రణాళికలు. నాలుగు, PM Kisan స్కీమ్ కింద అర్హత లేని వారు ఎవరు? ఐదు, PM Kisan పథకంలో లబ్ధిదారుగా నమోదు చేసుకోవడానికి విధానాలు. ఇటీవల ప్రభుత్వం పదిహేడవ విడత మొత్తాన్ని రైతు బ్యాంక్ ఖాతాలోకి జమ చేసింది. కానీ ఇప్పుడు రైతుల చూపు పద్దెనిమిదవ విడతపై పడింది. ఎందుకంటే చాలామంది రైతులు తదుపరి చెల్లింపు కోసం ఎదురు చూస్తున్నారు. కొందరు రైతు దరఖాస్తులు చేసుకున్నప్పటికీ వారి ఆర్థిక సహాయం అందకపోవడం వల్ల అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకు తమ దరఖాస్తులు తిరస్కరించబడిందో తెలుసుకోవడానికి రైతులు ఈ ప్రయత్నాన్ని చేయాలి. ఇలాంటి సందర్భాల్లో దరఖాస్తులు తిరస్కరణ కారణంగా ఏమిటో తెలుసుకోవడం రైతులకు చాలా ముఖ్యం. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకోవడానికి PM Kisan అధికార వెబ్సైట్స్ సంధించాలి అవసరం. సమయానికి దరఖాస్తులు అప్డేట్ చేయకపోవడం లేదా ప్రభుత్వం నిబంధనలు అనుగుణంగా అర్హత ప్రణాళికలు సాధించకపోవడం వంటి కారణాల వల్ల రైతుల పథకం జాబితాలో నుంచి తొలగించబడవచ్చు. ఇది రైతులకి తప్పక గమనించాల్సిన విషయం. అందువల్ల తమ దరఖాస్తులు సరి అయినందున లేదో ఈ పథకంలో చోటు పొందుతున్నారు లేదో తెలుసుకోవడానికి రైతులు అధికార వెబ్సైట్లోని వివరాలు పరిశీలించడం ముఖ్యం. PM Kisan స్కీమ్ కింద వాయిదాల రద్దు కారణంగా ఎలా తెలుసుకోవాలి? PM Kisan ప్రభుత్వం ఈ కింద వాయిదాలను నిరంతరంగా పొ పొందాలని ఆశించే రైతులు కొన్ని ముఖ్యమైన విషయాలను పాటించాలి. అందులో ప్రధానమంత్రి ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి. ఈకేవైసీ పూర్తి చేయకపోతే వాయిదాలు నిలిచిపోవచ్చు. కాబట్టి వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేయాలని, అంతేకాకుండా రైతులకు దరఖాస్తుల్లో తప్పుడు వివరాలు నమోదు చేయకుండా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా బ్యాంక్ ఖాతా వివరాలు సరిగ్గా నమోదు చేయాలి. రైతులకు తమ పేరును తొలగించబడిందా లేదా ఇతర కారణాలు తెలుసుకోవాలంటే ఈ కింది ప్రక్రియను అనుసరించుకోవచ్చు. రైతులకు PM Kisan వెబ్సైట్లో దరఖాస్తులు తిరస్కరణ వివరాలు పరిశీలించే విధానం. ఒకటి, PM Kisan అధికార వెబ్సైట్కు లాగిన్ అవ్వాలి. రెండు, వెబ్సైట్లోని హోమ్ పేజీలో డాష్ బోర్డ్ అనే విభాగంపై క్లిక్ చేయాలి. మూడు, రాష్ట్రంలోని ఉపజిల్లా గ్రామానికి సంబంధించిన వివరాలు పూర్తించి షోపై క్లిక్ చేయాలి. నాలుగు, ఆధార్ స్టేటస్ తిరస్కరించబడిన అనే ఆప్షన్ను ఎంచుకోవాలి. ఐదు, జాబితా ప్రకారం PM Kisan సమ్మాన్ ఫండ్ తిరస్కరణ తిరస్కరణకు గల కారణాలు వివరాలు పరిశీలించుకోవచ్చు. PM Kisan Samman Nidhi పథకంలో అర్హత ప్రణాళికలు. PM Kisan స్కీమ్ కింద ఆర్థిక సాయం పొందడానికి రైతు కుటుంబాలకు పథకంలో ఉన్న అర్హత ప్రణాళికను అనుసరించాలి. సన్నకారు రైతులకు మరియు చిన్న రైతులకు మాత్రమే ఈ పథకానికి అర్హుగా వీరికి సాగుబడి కోసం తమకున్న భూమి ఆధారంగా పథకంలోని లబ్ధిదారులుగా నమోదు చేసుకోవచ్చు. ఇది కాకుండా ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులు భారతీయ పౌరులుగా ఉండాలి. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల రైతులు ఇద్దరు పథకంలో భాగంగా అవ్వడానికి అర్హులు అయితే పథకం కొన్ని నిబంధనలను కూడా ఉద్దేశించి ఇవి కొన్ని వర్గాల వ్యక్తులకు లబ్ధిదారులకు జాబితాలోకి చర్చించదు. PM Kisan స్కీమ్ కింద అర్హత లేని వారు ఎవరు? PM Kisan యోజన కింద ప్రతి రైతు కుటుంబ లబ్ధి పొందే అర్హత కలిగి ఉండదు. ఈ పథకం నుండి నిషేధించబడిన వర్గాల కింద విధా విధంగా ఉద్దేశించడం జరిగింది. ఒకటి, ఏమైనా వ్యవసాయ స్థలం అధి అధిపతులకు ఈ పథకం కింద అర్హులు కాదు. రెండు, రైతు కుటుంబంలో సభ్యుల కింద ప్రణాళికను సాధి సాధించినప్పుడు వారు కూడా ఈ పథకాన్ని అర్హులు కారు. రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తులు, కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వ శాఖలో ఉద్యోగం చేస్తున్న లేదా చేసి ఉన్న వ్యక్తులు, ప్రభుత్వ రంగంలో పిఎస్యు లేదా స్వయం ప్రతి ప్రతిపత్తి స్థలంలో పనిచేస్తున్న వ్యక్తులు, స్థానిక ప్రభుత్వ స్థలాల్లో క్రమం తప్పకుండా పనిచేస్తున్న ఉద్యోగులు, ప్రస్తుతం మరియు మాజీ మంత్రులు, రాష్ట్ర మంత్రులు, లోక్సభ మరియు రాజ్యసభ గతంలో ప్రస్తుతం జిల్లా పంచాయతీ చైర్పర్సన్గా ఉన్న వ్యక్తులు, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా పనిచేసిన వ్యక్తులు లేదా మూడు, గత ఆర్థిక సంవత్సరంలో ఆదాయం పన్ను ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన రైతులు కుటుంబాలకు ఈ పథకం కింద అర్హులు కాదు. ప్రతి నెల పదివేల కంటే తక్కువ పెన్షన్ పొందుతున్న వ్యక్తులు లేదా వారి కుటుంబాలకు ఈ పథకం కింద అర్హత కారు. Why వైద్యు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంట్లు, న్యాయవాదులు మరియు ఆర్కిటెక్ట్ లాంటి నిపుణులు కూడా ఈ పథకం నుండి నిషేధించబడిన వర్గాలకు ఉన్నారు. PM Kisan పథకంలో లబ్ధిదారులుగా నమోదు చేసుకోవడానికి విధానం. ఈ పథకం అర్హత కలిగిన రైతులు వారి ప్రాంతీయ అధికార ద్వారా నమోదు చేసుకోవచ్చు. స్థానిక పర్వేయులు లేదా రెవెన్యూ అధికారులు, పట్వార్లు, రెవెన్యూ అధికారులు కూడా నమోదు ప్రక్రియలో సాయం చేస్తారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.